అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక పదునులేని కత్తి గుళ్ళు లేని పిస్తోలు, రెండవ భాగం. రండి, సంకోచించకండి. బొంబాయిలో ఇటువంటి చిక్కుల్లో ఒకసారి ఇరుక్కున్నాను. ఊరంతా గాలించినా పరిచయమున్న మనిషి లేడు. హోటల్కి చేరుకుని ఇంటికి టెలిగ్రామ్ ఇచ్చాను అంటూ సుందరం కారు తలుపు తెరిచాడు. ఆ యువకుడు యువత వైపు చూశాడు. ఆమె తల ఊపింది. ఇద్దరూ వెనక సీట్లో కూర్చున్నారు. సుందరం ముందు సీట్లో డ్రైవర్కి పక్కన కూర్చున్నాడు. పది నిమిషాల్లో టాక్సీ మాంబళం చేరుకున్నది. మీ ఇల్లెక్కడా? అడిగాడు సుందరం. వాణిమహల్ వద్ద దింపేయండి, నడిచి వెళ్ళిపోతాం అన్నాడతను. నోనో, ఇంటి దగ్గరే దింపి వెళతాను, చెప్పండి అని పట్టుపట్టాడు సుందరం. తిరుమల పిళ్ళై రోడ్లోనికి తిప్పించండి అన్నాడు అతను. ఆ వీధిలోనికి వెళ్ళిన తర్వాత భగీరథమ్మాళ్ వీధి మొనలో కారు ఆపమన్నాడు. టాక్సీ ఆగగానే ఆ అమ్మాయి దిగింది. చాలా thanks, వస్తాను అని సుందరానికి నమస్కారం చేసింది. మీరు పాండీ బజార్ మీదుగా వెళ్తున్నట్లయితే నన్ను అక్కడ దింపి వెళ్ళిపోండి అన్నాడు ఆ యువకుడు. సుందరం ఆ యువకుణ్ణి కొంచెం తీక్షణంగా చూసి, రాత్రి తొమ్మిది గంటలైంది, ఆడపిల్ల ఒంటరిగా వెళ్ళటం మంచిది కాదు, ఇంట్లో దింపిరండి, నేనిక్కడే కాచుకునుంటాను అన్నాడు. అవసరం లేదు, దగ్గరే ఉంది ఇల్లు. అయితే ఆమె ఇంట్లోనికి వెళ్ళేంతవరకు ఇక్కడే కాచుకునుందాం అన్నాడు సుందరం. ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. కొన్ని ఇళ్ళు దాటిన తర్వాత ఒక ఇంటి గేటు తెరుచుకుని లోపలికి వెళ్ళటం చూశాక డ్రైవర్ని కారు స్టార్ట్ చేయమని చెప్పి, మీరు పాండీ బజార్లో దిగవలసిన అవసరం లేదు, ఇంటి దగ్గరే దింపి వెళతాను అన్నాడు సుందరం. అవును, నేను ఇంటికే వెళ్ళాలి. హోటల్ భోజనం టిక్కెట్టు ఇంట్లోనే ఉండిపోయింది. ఉస్మాన్ రోడ్డు మీదుగా వెళ్ళండి అన్నాడా యువకుడు. డ్రైవర్ ఉస్మాన్ రోడ్డు వైపు కారు తిప్పాడు. ఉస్మాన్ రోడ్లో ఒక పెద్ద మేడ ముందు ట్యాక్సీని ఆపమన్నాడు అతను. ఈ ఇంట్లో ఒక గదిలో ఉంటున్నాను, చాలా thanks అన్నట్లు మీరు పేరు చెప్పనేలేదు అన్నాడా యువకుడు. సుందరం. మీ పేరు? వెంకట్రాజు. ఆవిడ పేరు? అడిగాడు సుందరం ధైర్యం చేసి. వెంకట్రాజు క్షణం పాటు సందేహించి లక్ష్మి అన్నాడు.
బహుశా బీచ్లోనే మళ్ళీ కలుసుకుంటాం. గుడ్ నైట్ అని సుందరం డ్రైవర్ని బయలుదేరమని చెప్పి తనలో తాను నవ్వుకున్నాడు. చాలా సులభంగానే వాళ్ళ చిరునామాలు తెలుసుకున్నాడు తను. ఆ యువకుడి మనీ పర్సు ఎవరో దొంగలించటం తనకి ఉపకరించింది. అలా అనుకుని బీచ్కి వెళ్ళమని డ్రైవర్కి చెప్పాడు. టాక్సీ బీచ్కి చేరుకోగానే సుందరం టాక్సీ దిగి సిమెంట్ సోఫా వైపు నడిచాడు. తనకు డబ్బిస్తానన్న మనిషి సిమెంట్ సోఫాలో లేడు. చేతి గడియారం చూసుకున్నాడు. పది గంటలయింది. బీచ్లో జనం లేరు. అక్కడే ఉంటానని చెప్పిన మనిషి ఎక్కడికి వెళ్ళి ఉంటాడా అనుకున్నాడు సుందరం. టాక్సీ డబ్బులు ఇచ్చిన తర్వాత అర్ధ రూపాయి మిగిలింది. సిమెంట్ సోఫా వైపు వెళ్ళి పది నిమిషాలు నిలబడ్డాడు. తనకి డబ్బులు ఇస్తానన్న ఆ మనిషి జాడలేడు. విసిగిపోయి కాలినడకన బయలుదేరాడు సుందరం. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత క్రోటన్స్ పక్కన నీడలో నుంచి వచ్చాడు ఆ మనిషి. మీరిక్కడ ఉన్నారా? అడిగాడు సుందరం ఆశ్చర్యంతో. అవును, నువ్వు టాక్సీ దిగటం, నా కోసం వెతకటం ఇక్కడి నుండి చూస్తూనే ఉన్నాను. అయితే అక్కడికి ఎందుకు రాలేదు? నా ఇష్టం. వెళ్ళిన పని చేసుకువచ్చావా? ఆ, అతని పేరు వెంకట్రాజు. ఉస్మాన్ రోడ్లో ఎయిట్ నైన్ ఎయిట్ నెంబర్ ఇంట్లో ఒక గదిలో ఉంటున్నాడు. ఆ అమ్మాయి పేరు? అడిగాడు అతను. లక్ష్మి అని చెప్పాడు అతను. లక్ష్మి అని అనుకోవట్లేదు నేను. అసలు పేరు ఇంకేదో ఉండి ఉంటుంది. భగీరథమ్మాళ్ళ వీధిలో నాలుగో ఇంట్లో ఉంటోంది ఆ అమ్మాయి. గుడ్, thanks అని అతను పర్సు తీసి ఐదు పది రూపాయల నోట్లు లెక్కపెట్టి ఇచ్చాడు సుందరానికి. నేను నిజంగానే వెళ్ళి పేర్లు కనుక్కున్నానో లేదో నిర్ధారణ చేసుకోకుండా అని అంటున్నాడు సుందరం. నువ్వు వాళ్ళని ట్యాక్సీ ఎక్కించుకుని వెళ్ళటం నేను చూశాను అన్నాడతను. సుందరం ఆశ్చర్యంతో, నన్ను ఓ కంట కనిపెడుతూనే ఉన్నారన్నమాట అన్నాడు. నువ్విక ఇంటికి వెళ్ళు. ఇవాళ నువ్వు చేసిన ఈ సహాయం విషయం మరిచిపో. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎవరితోనూ చెప్పకు అన్నాడు అతను. ఎందుకు? అడిగాడు సుందరం. చెబితే చిక్కుల్లో పడతావు, తర్వాత చింతిస్తావు. జాగ్రత్త అని అతను వెళ్ళిపోయాడు. నీలం రంగు బెడ్రూమ్ లైటు సన్నని కాంతిని వెదజల్లుతోంది ఆ గదిలో. విశ్వం పక్క మీద పడుకున్నాడే కాని నిద్ర పట్టడం లేదు. చాలాసేపు అటూ ఇటూ దొర్లాడు. విసుగెత్తి లేచి సిగరెట్ వెలిగించి బాల్కనీలోనికి వెళ్ళాడు. సిగరెట్ కాల్చటం పూర్తయిన తర్వాత మళ్ళీ పడక గదిలోనికి వచ్చాడు. రేవతి అతని మంచానికి కొంచెం ఎడంగా ఇంకొక మంచం మీద పడుకుని ఉన్నది. సామాన్యంగా ఆ రెండు మంచాలు ఒకదాన్ని ఒకటి కలిసే ఉంటాయి. ఆ రాత్రి రేవతి తన మంచం దూరంగా జరుపుకుంది.
నిద్రలో చెదిరిపోయిన ఆమె చీర, చీరలోంచి కనిపిస్తున్న ఆమె కాళ్ల నునుపు, నగ్నంగా కనిపిస్తున్న పొట్ట, నిద్రలో బరువుగా పైకి ఎగిరి కిందికి నెమ్మదిగా జారుతున్న ఆమె చెయ్యి, ఆ చేతివేళ్ల గోళ్లకి ఉన్న ఎర్రని రంగు పరీక్షగా చూశాడు విశ్వం కాసేపు. నెమ్మదిగా ఆమె మంచాన్ని సమీపించి వంగి ఆమె చేతులను ముద్దు పెట్టుకున్నాడు. ఆమెలో చలనం లేదు. అతను ఇంకొంచెం చొరవగా ఆమె చెయ్యి పక్కకి తీసి చెంప మీద ముద్దు పెట్టుకున్నాడు. రేవతి కళ్ళు తెరిచింది. భర్తను కోపంగా చూసి రెండో వైపుకి తిరిగి రెండు చేతులు మొహానికి అడ్డం పెట్టుకుని పడుకున్నది. విశ్వం మంచం మీద కూర్చున్నాడు. ఒక చెయ్యి ఆమె నడుం మీద వేసి, రేవతి, నువ్వు కోపం తెచ్చుకోకూడదు, నన్ను అర్థం చేసుకోవాలి అన్నాడు. ఎంతసేపు నేనే మిమ్మల్ని అర్థం చేసుకుని మీ ఇష్టప్రకారం నడుచుకోవాలే కానీ మీరు నన్ను అర్థం చేసుకోరన్నమాట అన్నది రేవతి. రేవతి, నేను ఇంట్లో ఉండేది కొన్ని గంటలు, మళ్ళీ తెల్లారి లేవగానే ఆఫీస్కి వెళ్ళాలి. ఇంట్లో ఉన్న ఈ కొన్ని గంటలు వృధాగా అంటూ ఆమె చేతుల్ని మొహం మీద నుంచి లాగాడు విశ్వం. రేవతి చటుక్కున లేచి కూర్చున్నది. తప్పంతా నాదేనన్నమాట అన్నది. ఇప్పుడు నీతో నేను వాదించదలుచుకోలేదు అని ఆమె నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కోబోయాడు విశ్వం. రేవతి అతన్ని ఒక్క తోపు తోసి మంచం మీద నుంచి లేచింది. చాలా వరకు వచ్చిందన్నమాట వ్యవహారం. వాడు ఈ ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుంచి నువ్వు మారిపోయావు అన్నాడు విశ్వం కోపంగా. రేవతి జవాబు చెప్పలేదు. ఆ గదిలోంచి చరచరా వెళ్ళిపోయింది. విశ్వం ఒంటరిగా పడుకున్నాడు. రెండు నిమిషాల తర్వాత చటుక్కున లేచి వెళ్ళి పడకగది తలుపు మూసి లోపల గడియ పెట్టేశాడు. ఆ మేనత్త కొడుకు ఇంటికి రావటం మొదలుపెట్టాక రేవతి ఏదో వంకపెట్టి తనని ముట్టుకోనివ్వటం లేదు. అది చాలు తన అనుమానం నిర్ధారణ కావటానికి. తనిప్పుడేం చేయాలి? ఇలాంటి ఆలోచనలతో చాలా ఆలస్యంగా నిద్రపోయాడు విశ్వం. డోర్బెల్ కంగున మోగింది. డిటెక్టివ్ యుగంధర్ పుస్తకం మీద నుంచి దృష్టి తిప్పి తలుపు వైపు చూశాడు. అంతలో పక్క గదిలో నుంచి యుగంధర్ అసిస్టెంట్ రాజు వెళ్ళి తలుపు తీశాడు. తలుపుకి అవతల మెట్ల మీద నిలబడి ఉన్న అరవై ఏళ్ల వృద్ధుడు, డిటెక్టివ్ యుగంధర్ గారు ఉన్నారా అడిగాడు. ఉన్నారు, రండి అన్నాడు రాజు. ఆ వృద్ధుడు లోపలికి రాగానే తలుపులు మూసి, మీ పేరు అడిగాడు. ధర్మారావు, విజయవాడ నుంచి వచ్చాను అన్నాడు ఆ వృద్ధుడు. కూర్చోండి అని చెప్పి రాజు యుగంధర్ గది స్ప్రింగ్ డోర్స్ తీసుకుని లోపలికి వెళ్ళి యుగంధర్కి చెప్పాడు.
లోపలికి పిలుచుకునిరా అన్నాడు యుగంధర్. రాజు వెళ్ళి ఆ వృద్ధుణ్ణి వెంట పెట్టుకుని వచ్చి, ఈయనే డిటెక్టివ్ యుగంధర్, ఈయన ధర్మారావు గారు అని పరిచయం చేశాడు. కూర్చోండి అని యుగంధర్ ఆ వృద్ధుణ్ణి పరీక్షగా చూశాడు. బాగా డబ్బున్నవాడి మల్లే ఉన్నాడు అతను. ఖరీదైన బట్టలు, బంగారం రిస్టువాచి, వేళ్లకి ఉంగరాలు, సన్నగా పొడుగ్గా ఉన్నాడు. పల్చబడిన తెల్లని జుట్టు, పల్చటి మొహం. మిమ్మల్ని కలుసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, ఈ వేళ కుదిరింది అన్నాడు ధర్మారావు. ఈ ఊరికి పని మీద వచ్చారా అని అడిగాడు యుగంధర్. వేరే ఇంకేమీ పనిలేదు, మిమ్మల్ని కలుసుకోవాలనే వచ్చాను. యుగంధర్ తల ఊపాడు. నా తరపున కొంత దర్యాప్తు చేసి పెట్టవలసి ఉంది. ఫీజు విషయం మీ ఇష్టం. సామాన్యంగా మీరు ఛార్జ్ చేసేదానికన్నా ఎక్కువే ఛార్జ్ చేయవచ్చు అన్నాడు ధర్మారావు. ఏమిటి దర్యాప్తు చేయాలి అని అడిగాడు యుగంధర్. ముప్పై ఎనిమిదేళ్ల క్రితం నాకు పరిచయమున్న ఒక మనిషి జాడలు తెలుసుకోవాలి అన్నాడు ధర్మారావు. ఎవరా మనిషి? ఎందుకు అనే ప్రశ్నలకు సమాధానాలు వివరంగా చెప్పవలసి ఉంటుంది అన్నాడు యుగంధర్. ముప్పై ఎనిమిదేళ్ల క్రితం మైలాపూర్లో కచేరీ రోడ్లో ఎనిమిది వందల ఇరవై ఏడవ నెంబర్ ఇంట్లో విశ్వనాథయ్యర్ అనే లాయర్ ఉండేవాడు. వాళ్ళ ఇంట్లో వంట మనిషిగా ఉండేది ఒక ఆమె. ఆమె పేరు సంపూర్ణ. ఆ సంపూర్ణ ఇప్పుడు ఎక్కడ ఉన్నదో తెలుసుకుని నాకు చెప్పాలి అన్నాడు ధర్మారావు. ఆమె ఎక్కడుందో మీకెందుకు? ఆమె మీకు బంధువా? వివరాలన్నీ చెప్పాలి మీరు అడిగాడు యుగంధర్. ధర్మారావు ఇబ్బందిగా మొహం పెట్టి గదంతా ఒకసారి కలయి చూశాడు. ఇతను నా అసిస్టెంట్ రాజు, చెప్పవచ్చు. ఈ నాలుగు గోడల మధ్య మీరేం చెప్పినా అది రహస్యంగానే ఉంచుతాము. బయట ప్రపంచానికి ఏమీ తెలియదు అన్నాడు యుగంధర్. ధర్మారావు చిన్నగా దగ్గి కోటు జేబులోంచి పొగచుట్టల కేసు ఒకటి తీసి, చుట్ట కాల్చుకోవచ్చా అడిగాడు. నిరభ్యంతరంగా అంటూ యుగంధర్ యాస్ట్రేను ధర్మారావు ముందుకు తోశాడు. నేను ఇప్పుడు చెప్పే విషయాలు మరెవరికీ చెప్పనని మీరు హామీ ఇచ్చారు కనుక చెబుతున్నాను. నాకు ఇప్పుడు అరవై రెండేళ్ళు. నేను విజయవాడలో వ్యాపారం చేస్తున్నాను. సిమెంట్ ఫ్యాక్టరీ కట్టించాను. ఈ పదేళ్లలో బాగా డబ్బులు గడించాను అని చుట్ట వెలిగించి అగ్గిపుల్ల యాస్ట్రేలో పడేసి కాలుతున్న చుట్టని కాసేపు చూసుకుని, నాకు పెళ్లి కాలేదు, పిల్లలు లేరు, అంటే నాకు వారసులు లేరు. నా ఆస్తి దాదాపు ఇరవై లక్షల దాకా ఉంటుంది అన్నాడు ధర్మారావు.
అన్నాడు యుగంధర్. రాజు అవతల బల్ల వెనకాల కూర్చుని షార్ట్ హ్యాండ్లో ధర్మారావు చెబుతున్న విషయాలు వ్రాసుకుంటున్నాడు. మా నాన్నగారు లాయర్, విజయవాడలో ప్రాక్టీస్ చేస్తూ ఉండేవారు. ఆయనకు నేనొక్కడే కొడుకుని. ప్రాక్టీస్ బాగానే ఉండేది. లా చదివి తనతో పాటు ప్రాక్టీస్ చేసి క్రమేణా తన ప్రాక్టీస్ అంతా నేను తీసుకోవాలని ఆయన ఆలోచించారు. హైకోర్టు అపీల్స్కి తరచుగా మా నాన్నగారు మద్రాసు వస్తూ ఉండేవారు. విశ్వనాథయ్యర్ గారు మా నాన్నగారి స్నేహితులు. నేను లా చదవటానికి మద్రాసు వచ్చినప్పుడు విశ్వనాథయ్యర్ నన్ను వాళ్ళ ఇంట్లో ఉండమని చెప్పారు. నేను లా చదివిన రెండేళ్లు విశ్వనాథయ్యర్ గారి ఇంట్లోనే ఉన్నాను అంటూ ధర్మారావు కళ్ళద్దాలు తీసేసి జేబురుమాలుతో కళ్ళు తుడుచుకున్నాడు. మళ్ళీ కళ్ళద్దాలు పెట్టుకుని చెప్పటం ప్రారంభించాడు. విశ్వనాథయ్యర్ గారికి ఇద్దరు కూతుళ్ళు. పెద్దమ్మాయి స్కూల్ ఫైనల్ చదువుతూ ఉండేది. ఆమె పేరు శారద. రెండో అమ్మాయి శ్రీమణి నాలుగో ఫారం చదువుతూ ఉండేది. పెద్ద అమ్మాయిని నాకిచ్చి పెళ్లి చేయాలని విశ్వనాథయ్యర్ గారి ఆలోచన. మా నాన్నగారు కూడా అలాగే ఊహించారని నాకు తర్వాత తెలిసింది. నేను హాస్టల్లో ఉండకుండా వారి ఇంట్లోనే ఉండేటట్లు ఆ ఉద్దేశంతోనే ఏర్పాటు చేశారని కూడా తెలిసింది. ధర్మారావు మాటలు ఆపేసి యుగంధర్ మొహంలోనికి చూశాడు. యుగంధర్ సూటిగా ధర్మారావు కళ్ళల్లోనికి చూసి నవ్వి, చెప్పండి అన్నాడు. శారద అందవికారమైన మనిషి కాదు, తెలివైనది, చురుకైనది. కానీ నాకు ఆ అమ్మాయిలో ఏమాత్రం ఇంట్రెస్ట్ కలగలేదు. బహుశా నేను శారదని నిర్లక్ష్యం చేయటానికి కారణం సంపూర్ణ కావచ్చు. సంపూర్ణ వితంతువు. విశ్వనాథయ్యర్ ఇంటిలో వంట చేస్తూ ఉండేది. ప్రైవేటుగా బనారస్ మెట్రికులేషన్ చదువుతూ ఉండేది. విశ్వనాథయ్యర్ చాలా ఉదార స్వభావులు. ఆయన ఇంట్లో ఎప్పుడూ ఒకరిద్దరు అనాథలో వితంతువులో ఉండేవారు. సంపూర్ణ విషయం చెబుతాను. వితంతువు కనుక ముస్తాబు చేసుకోకూడదు. ఎప్పుడూ తెల్లని చీరలే కట్టుకునేది, తెల్లని జాకెట్ వేసుకునేది. నూనె పూసుకుని దువ్వుకుని జడ వేసుకుంటే జుట్టు నల్లగా నిగనిగలాడేది. కానీ ఎప్పుడూ నూనె పూసుకుని జడ వేసుకునేది కాదు. జుట్టు పీచులా మొహం మీద పడుతూ ఉండేది. బొట్టు పెట్టుకునేది కాదు. అయితేనేం ఆ మొహంలో కళాకాంతులు లక్ష మంది ఆడవాళ్లలో ఒక్కతికి కూడా ఉండవు. కళ్ళకి కాటుక పెట్టుకోకపోయినా పెట్టుకున్నట్లే ఉండేవి. విశాలమైన ఆ కళ్ళ చుట్టూ రెప్పలు నల్లగా విసునకర్రల్లా పరుచుకుని ఉండేవి. ఎప్పుడూ తాంబూలం వేసుకున్నట్లు ఆమె పెదవులు కెంపుల్లా మెరుస్తూ ఉండేవి. సంపూర్ణ మాట్లాడితేనే సంగీతం వినిపించేది అని ఆగి గట్టిగా ఊపిరి తీసుకుని, ఈ సోదంతా దేనికి? క్లుప్తంగా చెబుతాను. నేను సంపూర్ణని ప్రేమించాను అన్నాడు ధర్మారావు. వయస్సు వాంఛ రెండూ లేవు ఇప్పుడా వృద్ధుడికి. అయినా చిన్ననాటి ఆ ప్రేమను తలుచుకుంటే ఆ వృద్ధుడి కళ్ళల్లో దీపాలు వెలిగాయి. మా నాన్న సనాతనాపరుడు. విశ్వనాథయ్యర్ సనాతనుడు కాకపోయినా తన కూతురికి ఉద్దేశించబడ్డ నేను తన ఇంట్లో ఉన్న ఇంకొక అమ్మాయి మీదకి దృష్టి పోనిస్తే సహించడని నాకు తెలుసు. సంపూర్ణ ఎంత అందమైనదైనా ఆమె మీద మనసు లగ్నం చేయటం వివేకం కాదని నాకు తెలుసు. అందుకనే వీలైనంత వరకు ఇంట్లో సంపూర్ణను తప్పించుకుని తిరిగేవాడిని. కానీ ప్రయోజనం లేకపోయింది. నా వివేకానికన్నా సంపూర్ణ అందానికి ఉన్న బలం ఎక్కువ. నా నిగ్రహం కన్నా ఆమె ఆకర్షణే ఎక్కువ. పరిస్థితులు కలిసి వచ్చాయి. విశ్వనాథయ్యర్ బంధువుల ఇంటికి పెళ్లికి కుటుంబ సమేతంగా ఊరికి వెళ్ళాడు. అప్పుడు సంపూర్ణని వశం చేసుకున్నాను. సంపూర్ణ నాదయ్యింది. విశ్వనాథయ్యర్ పెళ్లికి వెళ్ళి అక్కడి నుంచి తన స్వగ్రామం వెళ్ళి ఇరవై రోజుల తర్వాత తిరిగి వచ్చాడు. ఆ ఇరవై రోజులు స్వర్గంలా గడిచాయి. డాబా మీద గడిపిన వెన్నెల రాత్రులు ఇప్పటికింకా మర్చిపోలేదు. ధర్మారావు పది క్షణాల పాటు మౌనంగా ఉండిపోయాడు. ఆ రోజులు నెమరవేసుకుంటున్నాడని యుగంధర్ గ్రహించి మౌనంగా ఉండిపోయాడు. నిజమైన సుఖం, ఆనందం ఇచ్చిన రోజులన్నీ తీయని కలలాంటివి. చటుక్కున మెలకువ వస్తుంది, కల కరిగిపోతుంది, వాస్తవికం కళ్ళ ముందు నిలుస్తుంది. విశ్వనాథయ్యర్ తిరిగి వచ్చిన తర్వాత నేను సంపూర్ణ మాట్లాడుకోవటానికే అవకాశం ఉండేది కాదు. చూపుల్లో కానీ చేష్టల్లో కానీ ఎవరికీ తెలియకూడదు రహస్యం. దొంగ బతుకు చాలా కష్టంగా ఉండేది. సంపూర్ణ తనకి నెల తప్పిందని చెప్పింది. నా అవస్థను మీరు ఊహించవలసిందే. అప్పుడు నాకు ఇరవై నాలుగేళ్లు, ఇంకా చదువుకుంటున్నాను. మా నాన్నగారి మీద ఆధారపడి ఉన్నాను. విశ్వనాథయ్యర్ ఇంట్లో అతిథిగా ఉన్నాను. నలుగురికి తెలిస్తే నన్ను గురించి ఏమనుకుంటారు? స్వార్థం లాంటిది. నా భవిష్యత్తుకి భంగం కలుగుతుందనే భయం వల్ల సంపూర్ణ మీద ఉన్న ఇష్టం పోగొట్టుకున్నాను. ఆ రోజు నుంచి సంపూర్ణ నా కంటికి పెనుభూతంలా కనిపించేది. ఏ క్షణాన విశ్వనాథయ్యర్ భార్యకు చెబుతుందో అని గజగజ వణికిపోయాను. తన విషయం ఇక అట్టే దాగదని, తనని పెళ్లి చేసుకోమని సంపూర్ణ ఎవరూ చూడకుండా నాకు ఉత్తరం రాసి అందించింది. నేను ఆ ఉత్తరం చదివి సంపూర్ణకి జవాబు వ్రాయలేదు. సంపూర్ణని ప్రేమించానని, పెళ్లి చేసుకుంటానని మా నాన్నగారికి చెప్పే ధైర్యం లేదు నాకు.
నేను కనిపించినప్పుడల్లా సంపూర్ణ నా వైపు జాలిగా చూసేది. జవాబు కోసం చాలా రోజులు కాచుకునున్నది. నేను జవాబు రాయకపోయేటప్పటికీ తనని పెళ్లి చేసుకునే ధైర్యం నాకు లేదని గ్రహించి ఉంటుంది. ఒకరోజు తెల్లారి లేచి చూస్తే సంపూర్ణ ఇంట్లో లేదు. ఎక్కడికి వెళుతున్నది ఎవరికీ చెప్పలేదు. ఇంట్లో నుంచి మాయమైంది. అంతే. విశ్వనాథయ్యర్ గారు ఏం చేశారు? అడిగాడు యుగంధర్. సంపూర్ణ ఏమైందోనని ఆయన గాబరా పడ్డారు. ఆమె ఏదో దుస్థితిలో ఉన్నదని అతనికి తెలియదు. ఏ దుర్మార్గుడో వలలో వేసుకుని లేవ తీసుకుని పోయి ఉంటాడని అనుకున్నారాయన. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. ప్రయోజనం లేకపోయింది. సంపూర్ణ ఆత్మహత్య చేసుకునుంటే ఆమె శవం కనిపించేది. ఆమె స్వగ్రామానికి కూడా వెళ్ళలేదు. ఎక్కడికి వెళ్ళింది తెలియలేదు అని నిట్టూర్చాడు ధర్మారావు. ఈ ముప్పై ఏళ్ళు మీరేం చేస్తున్నారు? అడిగాడు యుగంధర్. నేను చేసిన పాడు పనికి పశ్చాత్తాపంతో, సంపూర్ణ మీద నిజంగా ఉన్న ఆపేక్ష వల్ల కలిగిన విచారంతో చదువు సరిగ్గా సాగలేదు. చదువు మానేసి విజయవాడ వెళ్ళాను. చిన్న వ్యాపారం ఏదో మొదలుపెట్టాను. పెళ్లి చేసుకోమని అమ్మా నాన్న పోరు ప్రారంభించారు. ఆ ఆలోచనే నాకు ఇష్టం లేదు. సంపూర్ణ ఎక్కడైనా కనిపించదా అన్న ఆశ ఉండేది. ఆమెకు నా అసలు ఊరు, నా తండ్రి పేరు తెలుసు. ఎప్పుడో ఒకరోజు నా ఇంటికి వస్తుందనుకున్నాను. ఆ ఆశతోనే పెళ్లి చేసుకోలేదు. కొంతకాలానికి నాన్న, అమ్మ ఇద్దరూ పోయారు. నేను ఒక్కడే మిగిలాను. వ్యాపారం అభివృద్ధి కాసాగింది. డబ్బు బాగా సంపాదించటం మొదలుపెట్టాను. సంవత్సరాలు దొర్లిపోయాయి. సంపూర్ణని మళ్ళీ ఎక్కడో కలుసుకుంటాననే ఆశ ఉంటూనే ఉండేది. ఆ ఆశతోనే ఇన్నాళ్ళు గడిపేశాను. ముసలివాణ్ణి అయిపోయాను. నాకెవరూ లేరు. ఇక ఎంతకాలం బ్రతుకుతానో తెలియదు. ఆరోగ్యం సరిగ్గా లేదు. మీరు చాలా గొప్ప డిటెక్టివ్లని అందరూ అంటూ ఉంటారు. దయచేసి సంపూర్ణ ఎక్కడుందో తెలుసుకోండి. ఆమె చనిపోయి ఉంటే ఆ నిదర్శనాలు సంపాదించండి. ఆమె కొడుకునో కూతురునో కని ఉంటే ఆ కొడుకును గాని కూతుర్ని గాని ఎక్కడున్నది తెలుసుకోండి అన్నాడు ధర్మారావు. ఆమె అప్పుడే ఏ నుయ్యో గొయ్యో చూసుకున్నదేమో అన్నాడు యుగంధర్. లేదు, ఆ రోజుల్లో పత్రికల్లో పడ్డ ప్రతి ఆత్మహత్య గురించి నేను స్వయంగా దర్యాప్తు చేశాను. ఎర్నాకుళంలో ఇరవై ఏళ్ల స్త్రీ సముద్రంలో పడి చనిపోయిందన్న వార్త పత్రికలో చూసి శవాన్ని చూడటానికి ఎర్నాకుళం వెళ్ళాను. సంపూర్ణ చనిపోయి ఉంటే తర్వాత ఎప్పుడో చనిపోయి ఉండాలి అంటూ ధర్మారావు కోటు జేబులో నుంచి చెక్ బుక్ తీసి బల్ల మీద పెట్టి, కేసు తీసుకుంటారా అడిగాడు ఆశతో.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.